KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా. రైతు సోదరులకు కావలసిన అన్ని రకాల పండ్ల జాతి మొక్కలు మా కిసాన్ నర్సరీ దర్శి నందు అందుబాటులో కలవు. మా వద్ద జామ, మామిడి, సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ, బత్తాయి మొదలగు పండ్ల మొక్కలు, శ్రీగంధం, ఎర్రచందనం, టేకు వంటి కలపజాతి మొక్కలు మరియు అన్ని రకాల పూల మొక్కలు, పూల కుండీలు, షో మొక్కలు లభించును. రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యాపారస్తులకు ఫామ్ ల్యాండ్స్ కోసం శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు కోరిన సైజులలో లభించును. రైతు సోదరులు మా నర్సరీని సందర్శించిన మొక్కల నాణ్యతను పరిశీలించి కొనుగోలు చేయగలరని మనవి. ఎల్లప్పుడూ రైతు సోదరుల అభ్యున్నతిని కోరుకునే మీ Kisan nursery Darsi. Phone 6309043648. సంప్రదించండి KVNR Kisan nursery, Podili road, Darsi, Prakasam జిల్లా.
మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఆదివారం నాడు స్థానిక పొదిలి పట్టణంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. తొలుత ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేకును శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కోసి క్రైస్తవ పెద్దలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా క్రైస్తవులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, తెలుగు బాప్టిస్ట్ చర్చి పాలకవర్గం, క్రైస్తవులు తదితరులు పెద్ద పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు కందుల నారాయణ రెడ్డి గారికి, మా కమిటీ పాస్టర్ గారికి, అసిస్టెంట్ పాస్టర్ గారికి.
పదవి. ఈ పదవిని సాధ్యమైనంత వరకు ఏ ఒక్క కుటుంబానికి కూడా అన్యాయం జరగకుండా చేయాలన్నదే, ఏ ఒక్క కుటుంబం కూడా నష్టపోకుండా చేయాలన్నదే నా యొక్క ఆకాంక్ష. ఈ పదవి ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి మంచి చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నాను. దానికి ఆ భగవంతుడు మీ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇచ్చి నా ఈ యొక్క 5 సంవత్సరాల ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఇబ్బంది లేకుండా సాగేలా మీ అందరి దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అలాగే ఆ రోజు గోడ విషయంలో పెద్దలు అడిగారు, అది పెద్ద సమస్య కాదని చేపిద్దామని చెప్పాను, అలాగే చేపించాను. మీరు అడిగినటువంటి బరియల్ గ్రౌండ్కు సంబంధించినటువంటి ఇష్యూలు కూడా తప్పకుండా పరిశీలిస్తాను. తప్పకుండా అంటే మాకంటూ ఎమ్మెల్యేలకంటూ స్పెషల్ గ్రాంట్స్ ఏం లేవు.
గతంలో ఉండే కొన్ని ఇబ్బందుల వల్ల ఇప్పుడు స్పెషల్ గ్రాంట్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదు. కాకపోతే ఎంపీ గారి గ్రాంట్ ద్వారా వచ్చేదానికి అవకాశం ఉంది. నేను తప్పకుండా ఎంపీ గారి దృష్టికి తీసుకుని వెళ్తా. ఎంపీ గారిని మన బెరల్ గ్రౌండ్కి నిధులు కేటాయించమని చెప్పి నేను మీ అందరి తరఫున నేను కూడా కోరుతాను. అలాగే మీరు కూడా వచ్చి కలిసి ఆయన ద్వారా శాంక్షన్స్కి మీరు కూడా కలిస్తే బాగుంటుంది. తప్పకుండా నేను ఒక సమయం చూసుకొని మీకు చెప్తాను. ఆ సమయంలో మీరు వచ్చి కలిస్తే ఆ పని కూడా అయిపోతుంది. చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. తప్పకుండా one by one, one by one ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతాం. కొంత ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడతా ఉంది ఈరోజు ఈ రాష్ట్రం. అందుకని ఏ ఒక్క విభాగంలో కూడా నిధులు లేవు. ఆ నిధులు వచ్చేంత వరకు కొద్దిగా ఓపిక పట్టాలా. కానీ గెలిచాడు, తిన్నా, ఏం చేస్తా ఉన్నాడు, ఏం చేయట్లేదు అనేటువంటి నిందలు కొందరు మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవాలు ఏంటంటే చేయాలన్న ఆతృత, చేయాలన్న ఉత్సాహం ఉన్నా కూడా నిధులు లేకపోవడం వల్ల చేయలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాకపోతే నిధులు వస్తాయి. మన పెద్ద ఆయన మీ అందరి ఆశీస్సులతోటి, మన పెద్ద ఆయన కుమారుడైన లోకేష్ బాబు గారు వీళ్ళందరి సహకారంతో రాష్ట్రం అభివృద్ధి పదంలోకి పోతా ఉంది. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. ఆ టైం వరకు కొద్దిగా వెయిట్ చేస్తే ఏ ఒక్క పని కూడా ప్రజలకు అవసరమైనటువంటి ఏ ఒక్క పని విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా పనిచేసుకుంటూ పోతామని చెప్పి మీ అందరికి మనస్ఫూర్తిగా మాటిస్తూ సెలవు తీసుకుంటాము.